హాయ్ అండి, welcome to my channel. చాలామందికి పూరీ చేయాలంటే ఇష్టం, తినడం అంటే ఇంకా ఇష్టం. కానీ అవి పొంగుతూ రావాలి, కలర్ కూడా మంచి కలర్ రావాలి. అలాగే ఆ పొంగడం అన్నది మనం తినేంత వరకు అంటే చప్పబడిపోకూడదు, అలా ఉండాలండి. ఒకరోజు నిల్వ కూడా ఉండాలి పూరీలు. అంటే నేను చెప్పిన ఈ చిన్న ట్రిక్ అండి, ఇది ఫాలో అయ్యారంటే మీకు నిజంగా పూరీలు బయట ఎలా అయితే మనం రెస్టారెంట్లో తింటామో సేమ్ అలానే మనకు వస్తాయి. దానికోసం ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా నీళ్ళు, ఒక అర గ్లాసు నీళ్ళు బాగా మరిగించండి. మరిగించి పక్కన పెట్టుకోండి. అంటే పక్కన పెట్టడం అంటే సిమ్లో పెట్టండి మరిగిన తర్వాత. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని ఆ బరి బాగా మరిగించాం కదా, ఆ వేడి నీళ్ళు గిన్నెలో పోసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు ఇది మనం పిండి కలుపుకోసం ఎంతైతే మనం పిండి కలుపుకుందాం అనుకుంటున్నామో అంత గిన్నె తీసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఆ నీళ్ళు వేసాం కదా, దీనిలో ఇడ్లీ రవ్వ రెండు స్పూన్లు వేసుకోండి. పిండి ఎంతైనా మనం కలుపుకోవచ్చు, ఇడ్లీ రవ్వ మాత్రం రెండు స్పూన్లు వేసుకోండి. ఉప్మా రవ్వ కాదండి, ఇడ్లీ రవ్వ రెండు స్పూన్లు నేను వేస్తున్నాను. బాగా వేడి నీళ్ళలోనే వేసేసేయండి. ఇది వేసి ఒకసారి బాగా స్పూన్తో కలపండి. ఇది చిన్న ట్రిక్ అండి, చాలామందికి తెలియదు. అందుకే పూరీలు పడుకుని పోతాయి, నిలబెట్టి చక్కగా పొంగి రావు. మనం ఏ పిండి అయినా వేసుకోవచ్చు, గోధుమ పిండి మన ఇంట్లో వాడుకునేది. ఇప్పుడు నేను వేస్తాను, ఒక గ్లాస్ పిండి అయితే నేను వేస్తున్నానండి. అదే వేడి నీళ్ళల్లో గ్లాస్ పిండి వేసేసి స్పూన్తో చేపెట్టి మనం కలపలేం కదండి, స్పూన్తో కలుపుతున్నాను. బాగా వేడిగా ఉన్నాయి, బాగా వేడిగా ఉన్న మరిగి మరిగి ఉన్న నీళ్ళలోనే మీరు పిండి వేయండి. ఉండలేమి కట్టదండి, మీరు అస్సలు భయపడద్దు. ఎందుకు ఉండ కట్టదంటే మనం ఇడ్లీ రవ్వ వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు అది మీరు కలిపినంత కలపండి, మరీ గట్టిగా ఏం కలపవసరం లేదు. మూత పెట్టేసేయండి, పావు గంట అలా ఉంచండి. పావు గంట తర్వాత తీయండి. తీసి ఇప్పుడు చేత్తో కలపండి, చల్లారిపోద్ది కాబట్టి ఇప్పుడు చేత్తో కలపండి. కలిపి నెయ్యి ఒక చిన్న స్పూన్తో వేసుకోండి, ఒక్క స్పూన్ నెయ్యి, ఏ నెయ్యి అయినా పర్వాలేదండి, నెయ్యి వేసుకోండి. ఇందులో నూనె వేయొద్దు, నెయ్యి మాత్రమే వేయండి. వేసి ఒకసారి బాగా కలపండి. కలిపితే మీకు అసలు ఎంత సాఫ్ట్గా వస్తుందో తెలుసా పిండి. అసలు పట్టుకుంటే మైదా పిండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో అంత సాఫ్ట్గా మనకు ఉంటుందండి. ఇప్పుడు నేను ఇందాక ఒక అర గ్లాస్ వేసాను కదా, ఇప్పుడు ఒక పావు గ్లాస్ కన్నా కొద్దిగా తక్కువ వేసాను అంతే. ఎంత అర గ్లాసు నీళ్ళకి కరెక్ట్గా మెజర్మెంట్ సరిపోయిందండి. దీనికి అసలు మెజర్మెంట్స్తో పని లేదండి. సరిపోకపోయిందనుకోండి, కొద్దిగా పలచనయిందనుకోండి, కొద్దిగా పిండి వేసుకోండి అంతే. ఇది మనకు కరెక్ట్గా పాకమేం కాదు కదా భయపడడానికి. చూడండి, నేను మీకు చూపిస్తున్నాను ఎంత బాగా సాగుతుందో. అసలు మైదా పిండి మనం నానబెడితే ఎలా అయితే సాగుద్దో ఆ విధంగా సాగుతుంది. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకోండి. బాగా నలిపి మనం పక్కన పెట్టుకున్నాం కదా. ఇది కూర కోసం ఒక కళాయి పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ వే వేయండి. ఉల్లిపాయ పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి, చిన్నవి అంటే బారుగా కట్ చేసి ఆ ఉల్లిపాయ వేయండి. ఎండుమిర్చి ఖచ్చితంగా కూర కోసం మనం వేసుకోవాలండి. ఎండుమిర్చి వేయండి, రెండు ఎండుమిర్చి ముక్కలు చేసి, పచ్చిమిరపకాయలు నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. ఇది మనం పూరి కర్రీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నమాట. కరివేపాకు కరివేపాకు లేకపోతే ఏ కూర బాగోదు, కానీ అది తీసేసి పక్కన పెట్టి మనం తింటాం కదండి ఉడికిన తర్వాత. అదేంటో మరి విచిత్రం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి, ఉల్లిపాయ మగ్గేలోపు ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని ఇది శనగపిండి నేను ఇప్పుడు వేస్తున్నాను. ఎన్ని స్పూన్లు వేస్తున్నాను చూడండి. ఇప్పుడు రెండు వేసాను, ఇది ఇప్పుడు వేస్తున్నాను మూడు స్పూన్లు, నాలుగు స్పూన్లు వేసానండి. ఉందే నాలుగు స్పూన్లే, కరెక్ట్గా నేను తీసిందే నాలుగు స్పూన్లు, నాలుగు స్పూన్లు అందులో వేసేసాను. ఈలోపు మనం ఉల్లిపాయలో పసుపు కొద్దిగా వేసుకుందాం. ఉప్పు మొత్తానికి సరిపడా ఉప్పు వేసేసేయండి కూరకి. ఇందులోనే ఉల్లిపాయలోనే వేసేసేయండి. ఉల్లిపాయ కూడా తొందరగా మగ్గుతుంది, ఉల్లిపాయకి కూడా రుచి పెరుగుతుంది. ఈలోపు మనం పిండి నాలుగు స్పూన్లు పిండి పెట్టుకున్నాం కదండి, అందులో కొద్దిగా నీళ్ళు పోసుకొని ఉండలు లేకుండా స్పూన్తో కలపండి. ఉండలేమి చేరిపోవు, మరీ ఎక్కువ నీళ్ళు పోయొద్దు. కొద్దిగా పోసి కలిపిన తర్వాత ఎక్కువ పోసుకోవచ్చు. నేను ఒక చెంబు నీళ్ళు అయితే ఇందులో పోస్తున్నానండి. నాలుగు నాలుగు స్పూన్ల శనగపిండిలో బాగా కలిపి ఉండలు లేకుండా ఒక చెంబు నీళ్ళు పోస్తున్నాను ఇందులో. కూర చాలా బాగుంటుందండి, ఈ విధంగా ట్రై చేయండి. పూరి కానీ పూరి కూర కానీ అసలు ఎంత బాగుంటాయో. మీరు అసలు నిజంగా డైలీ పూరీని చేసుకుంటారు. మనం ఎక్కడికైనా రెస్టారెంట్కి వెళ్తే పూరి సింగిల్ పూరి ప్లేట్ పూరి అని ఆర్డర్ ఇస్తాం కదండి. అది మన ఇంట్లోనే మనం చేసుకోవచ్చు అండి, చాలా సింపుల్. అంతకన్నా రుచి ఎక్కువ వస్తుంది, అలా పొంగుతాయి అన్నమాట. మీకు చూపిస్తానుగా చూడండి. ఇప్పుడు నేను ఒక చెంబు నీళ్ళు పోసుకొని మళ్ళీ వడపోసుకుంటున్నాను, ఎందుకంటే చిన్న చిన్న నలకలు ఉన్నా ఉండలున్నా అయిపోతాయి కదా, అందుకని చెప్పి ఒకసారి వడపోసుకుంటున్నాను. నీళ్ళు అయితే రెడీగా ఉన్నాయి మనకు. ఇప్పుడు ఇందులో ఇంకో చెంబు నీళ్ళు పోస్తాను. చెంబు అంటే చెంబు పైన కొద్దిగా తక్కువ పోస్తాను. ఇప్పుడు ఆ నీళ్ళు ఉన్నాయి కదండి, అవి తీసుకొని వెళ్ళి శనగపిండి నీళ్ళు, ఉల్లిపాయ బాగా మగ్గింది కాబట్టి ఆ మగ్గిన తపేలాలో ఈ శనగపిండి వేసేసేయండి. చెప్పాను కదా మీకు ఒక చెంబు నీళ్ళు పోస్తానని, చెంబుడు కన్నా కొద్దిగా తక్కువ పోసాను అంతే. ఇందాక చెంబు పోసాను కలిపేటప్పుడు, ఇప్పుడు చెంబు కన్నా కొంచెం తక్కువ పోసాను. ఇప్పుడు దీన్ని బాగా మరగనివ్వండి, కెరలాలి. కాకపోతే ఉడికేటప్పుడు మన మీద తుల్లిపోద్దండి, తుల్లిపోయిందండి పొక్కిపోద్ది. కొద్దిగా జాగ్రత్త, దూరం ఉండండి. ఉప్పు చూసుకోండి, సరిపోకపోతే ఉప్పు వేసుకోండి అంతే. కారం కరెక్ట్గా సరిపోద్ది, ఎందుకంటే కారం ఇందులో వేయకూడదు, పచ్చిమిరపకాయలు మాత్రమే వేసుకోవాలి. అందుకని ఇది ఇలా ఉడుకుతూ ఉంటే మనకు చిక్కబడిపోద్ది కూడా. అలా చిక్కబడినప్పుడు మీరు స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకోవచ్చు. కూర మనకి రెడీ అయిపోయినట్టే. ఇంతే సింపుల్. బంగాళదుంప ఉడకపెట్టి బంగాళదుంప కూడా ఇందులో కలిపేసుకోవడం అండి. ముందుగా బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నాం అనుకో, అవి కలిపేసుకోవడం ఇందులో, అది ఇంకా బాగుంటుంది. కూర పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడు కళాయి తీసుకొని పూరీకి ఇది ఆయిల్, మనం ఆయిల్ వేసుకుందాం. ఆ ఆయిల్ వేడెక్కేలోపు మనం ఇప్పుడు పూరీలు తయారు చేసుకుందాం. పిండి చూడండి, కూర చేసేలోపు ఇంకా బాగా నానింది. ఎంత సాఫ్ట్గా ఉందో అసలు. నేను పట్టుకుంటే, అప్పుడే పుట్టిన బేబీని పట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉంటుంది, అంత సాఫ్ట్గా ఉంది. పూరీకి ఎలా అయినా చిన్న చిన్న చేసుకోవాలి అంతే కదండి. నేను అందుకనే చిన్న చిన్న చేస్తున్నాను పూరీకి. కానీ పెద్దది ఒకటి చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను పెద్ద ఉండ తీసుకున్నాను కదా, కొద్ది గోధుమ పిండి తీసుకోండి. తీసుకొని ఆ పెద్ద ఉండ సాధ్యమైనంత వరకు మీరు ఒత్తుకోండి పల్సగా.
పెద్దగా ఒత్తేసేయండి. నాకైతే మాత్రం ఈ వెజిటేబుల్ కటరు ఇంత సైజే ఉంది కాబట్టి నేను ఇలా చిన్నది చేయగలిగాను. అదే ప్లాట్ఫామ్ పెద్దగా ఉందనుకోండి, చాలా పెద్దని మొత్తం కలిపి ఒకే ఉండ చేసేసేదాన్ని. అంటే ఒకే ఉండ కలిపి మొత్తం పామేసేదాన్ని మనం చపాతీ కర్రతో. నాకు పెద్దది కుదరలేదు, అందుకని నేను కొద్దిగా సైజు పెద్దది తీసుకొని ఇలా పెద్దగా చేస్తున్నాను చూడండి. ఇలా ఎందుకంటే మన ఇంటికి గెస్టులు వచ్చారనుకోండి, మన ఇంటికి సడన్గా గెస్టులు వచ్చారు, పూరి చేయాలి అనుకుందాం, అప్పుడు మీరు ఈ విధంగా చేసి పెట్టండి. ఇలా పెద్ద ఉండ తీసేసుకోండి, సాధ్యమైనంత వరకు పెద్దగా పల్చగా పామండి చపాతీ కర్రతో. పామిన తర్వాత ఒక చాకు తీసుకోండి. ఒక చాకు తీసుకొని దాన్ని ఏ షేప్లో కొయ్యాలంటే నేను చూపిస్తాను మీకు చూడండి. మీకేం అతుక్కోదండి, మీరేం భయపడద్దు. మనం కలిపే పిండిని బట్టి అసలు అతుక్కోవడం ఉండదు. ఎందుకంటే ఇడ్లీ పిండి వేసి ఇడ్లీ రవ్వ వేసాం కాబట్టి, సారీ ఇడ్లీ పిండి కాదండి, ఇడ్లీ రవ్వ వేసాం కాబట్టి అసలు ఎంత బాగుంటాయో, మీకు అతుక్కోవడం లాంటివి ఏం ఉండవు. నేను ఇప్పుడు ఈ షేప్లో పెద్దగా చేసుకున్నాను కదా, అందుకని ఇలా చిన్న చిన్నగా ఈ షేప్లో కట్ చేసుకుంటున్నాను. ఇలాగా గెస్ట్లు వచ్చారనుకోండి, ఒకేసారి మనం ఎక్కువ పెట్టినట్టు ఉంటుంది, మనకి శ్రమ తగ్గుతుంది, చూడడానికి ఈ షేప్ బాగుంటుంది, పూరీలు కూడా బాగా పొంగుతాయి, కర్రీ కూడా మనకు మస్తుంది, మీకు చాలా రుచి వస్తుంది. చూసారా అతుక్కున్నాయా? నేను ఒకదాని మీద ఒకటి వేసాను. ఇప్పుడు నేను నూనెలో వేసి చూపిస్తాను చూడండి ఏ విధంగా పొంగుతాయో. ఇది ఈ ఒక్కటని కాదండి, ప్రతీది పొంగుద్ది. అసలు పూరి అంటేనే పొంగడం అంతే కదండి. పూరి వేసిన తర్వాత నూనెలో పొంగకపోతే మాత్రం పూరి తినబుద్ధి వేయదు. ఏమంటారు? నాకైతే అంతే, పూరి అంటే నూనెలో పైకి లెగాల్సిందే, అప్పుడే అది తీసుకొని తినాలి. కాకపోతే బయట పూరీలు ఏంటంటే మైదా పిండి కలిపేస్తారండి, అందుకని అవి పొంగుతాయి. కానీ ఇది ఏంటంటే మైదా పిండి వెయ్యకుండానే పొంగబెట్టుకోవడానికి ఈ చిన్న ట్రిక్ ఏంటంటే రెండు స్పూన్ల ఇడ్లీ రవ్వ వేసుకోవడమే పిండి కలిపేటప్పుడు. అది కూడా పిండి వేడి వేడి నీళ్ళల్లో, మరుగుతున్న నీళ్ళల్లో పిండి పోయాలి, గోధుమ పిండి. అప్పుడు ఉంటుందండి అసలు, అసలు ఎంత బాగుంటుందో నిజంగా. మీరు ఎప్పుడు ఇంతకుముందు ఎక్కడైనా ఎవరైనా చేశారో లేదో నాకు తెలియదు, కానీ మేమైతే మాత్రం పూరీలు పొంగబెట్టుకోవడానికి ఈ విధంగానే చేస్తాం. పూరి కూడా ఆ పొంగిన పూరి అన్నది చల్లబడిపోదు, అస్సలు చల్లబడదండి, చాలాసేపు ఉంటుంది. అలాగే పొంగి ఇది మీకు చూడండి, ప్రతీది చేసి చూపిస్తున్నాను. ఏ పూరి అయినా పొంగకుండా ఉందా? అన్నీ పొంగుతున్నాయి చూడండి ఒకసారి. అన్నీ వేస్తాను నేనైతే, కట్ చేసినవన్నీ కూడా వేస్తాను. లాస్ట్ ఇది కూడా పడిపోయింది. ఇప్పుడు ఇలా గెస్ట్లు వచ్చినప్పుడు చేసుకుందాం. ఇలా గెస్ట్లు వచ్చినప్పుడు మనం చేసుకుంటాం కదండి, కానీ మన ఇంట్లో మనం చేసుకోవాలనుకోండి, ఇప్పుడు నేను చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా చిన్న ఉండ తీసుకోండి, పెద్ద తీసుకోవద్దు. చిన్న ఉండ తీసుకొని కొద్దిగా పిండి వేసుకొని, కొద్దిగా మరీ పలచగా పామకండి, అలాగే మందంగా పూరి అస్సలు ఉండకూడదు. చూసుకోండి, చిన్న ఉండ తీసుకోండి. అందుకనే తీసుకొని ఈ విధంగా పామండి.
మేము పామండి పామండి అంటామండి, మీరేమంటారో తెలీదు. అంటే ఇలా చపాతీ కర్రతో చేయడాన్ని మేము పామడం అంటాము, అందుకనే పామండి పామండి అంటున్నాను. మీకు ఏమైనా కొత్తగా ఏమైనా అనిపిస్తుందేమో ఆ పదం, నాకు తెలీదు. ఇలా ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్లో వేసేసేయండి. ఇవి మన ఇంట్లో మనం చేసుకోవడం కోసం, లేదా టైం ఉన్నప్పుడు గెస్ట్లు వచ్చిన టైం ఉన్నప్పుడు వాళ్ళకి చేసి పెట్టడం కోసం, లేదంటే సండే పూట చేసుకుంటాం కదండి, అలా చేసుకున్నప్పుడు కానీ ఈ విధంగా చేసేసుకోండి. పూరి చూడండి, ఇది కూడా ఎలా పొంగిందో. మీకు ఎందులోనూ తేడా అంటూ ఉండదండి పూరి పొంగడంలో విషయంలో కానీ, కలరే కానీ తినడం రుచి విషయంలో. పొంగడం పక్కన పెట్టండి, కలర్ పక్కన పెట్టండి, తింటూ ఉంటే రుచి ఉండాలి. ఖచ్చితంగా నాలుగు పూరీలు తిన్న వాళ్ళు పది పూరీలు ఖచ్చితంగా తింటారండి, అంత టేస్ట్ వస్తుంది. చూడండి నేను ఏ విధంగా చూపిస్తున్నానో, ప్రతిదీ పొంగుద్ది. అది ఇదని ఈ కూర వేసుకోండి, ఆ పూరి వేసుకోండి, తినండి. నిజంగా మన ఛానల్ అందరికీ షేర్ చేయండి, మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి పూరీలన్నీ మీకు చూపించాను కదా.